హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము 110 గజాల East facing plot అండి. ఈ ప్లాట్కి వచ్చేసి మనకు ముందు 30 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఈ చూసుకుంటే మనకి ఇది మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టి గేట్ పెట్టేసి ఉందండి. ఈ ప్లాట్ లోపల ఉన్న చెట్లన్నీ పెంచడం జరుగుతుందండి. అన్ని పండ్ల చెట్లు, పూల చెట్లు, అన్ని రకాల ఉపయోగపడే చెట్లు అయితే వీళ్ళు పెంచుకుంటున్నారు. ఈ ప్లాట్కి సంబంధించి డాక్యుమెంటేషను దాదాపు 50-60 సంవత్సరాల వరకు ఉందండి. మీకు ఎలాంటి ఇబ్బందులు లేని ప్లాట్ అండి. ఇది క్లియర్ టైటిల్ అండి. ఈ ప్లాటు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందండి. మంచి ధరలో వస్తుంది. ఇక్కడ మార్కెట్ ధర 40 నుండి 45 వేల రూపాయలు గజం నడుస్తుంది. కానీ కేవలం 40,000 గజం చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు. ఈ ప్లాట్ వచ్చేసి 110 గజాలు ఉందండి. 20 బై 50 డైమెన్షన్స్లో ఉంది. తూర్పు ముఖం అండి. చుట్టూ అన్ని మంచి మంచి బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. మనకు అండర్ బ్రిడ్జ్కి కేవలం 300 మీటర్లు మాత్రమే ఉంటుందండి. వరంగల్ చౌరస్తాకి దాదాపు హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ లోపల మాత్రమే ఉంటుందండి. ఎవరైతే మంచి ప్లాట్ తీసుకోవాలి, లోన్ రావాలి, ఇల్లు కట్టుకోవాలి, మనకు అన్ని రకాల వసతులు అయితే ఉండాలి అని కోరుకుంటున్నారో అలాంటి వారికి ఈ ప్లాట్ అయితే చాలా చక్కగా ఉంటుందండి. ఈ ప్లాట్ యొక్క అడ్రస్ వచ్చేసి శివనగర్ అండి. శివనగర్ వరంగల్ రైల్వే స్టేషన్ అండి. స్టేషన్కి కేవలం ఒక 50 మీటర్లు మాత్రమే ఉంటుందండి. ఈ ప్లాట్లో మనకు బోరు, ఇంటి నెంబర్ కూడా ఉందండి. ఈ ప్లాట్ కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి వచ్చి చూసుకోండి, నచ్చితేనే కొనుక్కోండి. Thank you అండి.